అంతా నా ఇష్టం, నేను చేసిందే, నేను ఆడిందే ఆట, పాడిందే పాట, అధికారులందరూ నా కనుసన్నల్లోనే పనిచేస్తారు, నా ఇష్టం వచ్చినది నా ఇష్టం వచ్చినట్టుగా చేస్తా అన్నటువంటి ఆ వరంగల్ నగరంలో విచ్చలవిడిగా బరితెగించినటువంటి ఆ వస్త్ర వ్యాపారి పైన చర్యలు ఉన్నట్ట లేనట్ట అనేది చాలామంది ఆగ్రహం వ్యక్తం చేస్తారు ఈ అంశం పైన. అందరి టీవీ వరుస కథనాలు పెట్టుకుంటూనే వస్తూ ఉంది, ఇంకా పెడుతుంది. ఇప్పటికే కీలక ఆధారాలు సంపాదించింది. హంటర్ రోడ్లో కావచ్చు, నగరంలో కావచ్చు, పలు పేర్లతోటి యజమాని ఒక్కడే, పేర్లు మాత్రం వేరు. వాటి కాట నడి రోడ్డు మీద కూడా షాపింగ్ మాల్లు పెట్టుకుంటూ ధనార్జనే ధ్యేయంగా అధికారులందరూ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అధికారులు సైతం భయపడ్డారు. అయితే ఇప్పుడు కొందరు అధికారులు మాత్రము నీకు ఎందుకు భయపడాలి మేము అనే విధంగా ఎదురు తిరిగేసరికి ఊహించని షాక్ తగిలింది అది సంబంధించిన వ్యాపారికి. ఉన్నతాధికారుల దృష్టికి ఇప్పటికే మా చేతికి ఏదైతే ఆధారాలు దొరికినాయో అవన్నీ కూడా అధికారులతో మాట్లాడడం జరిగింది. పూర్తి స్థాయిలో ఆధారాలతో సహా అందరి టీవీ కలవబోతా ఉంది. ఇప్పటికే పలు పత్రికల్లో వచ్చినటువంటి వార్తలను, తర్వాత నిజంగా అక్రమాలు జరిగినాయా లేదా అనే అంశం పైన కొంత అధికారులు ఆరాధిస్తున్నట్టుగా కూడా కొంత సమాచారం మనకు అంతా ఉంది. అయితే ఎంతటి వారినైనా కూడా నేను వాళ్ళని లొంగ తీసుకుంటా అనే మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి వస్త్ర వ్యాపారి. ఈ వ్యాపారి మన కూల్చివేత ఏదైతే వర్ణం షాపింగ్ మాల్ సంబంధించి కూల్చివేత తర్వాత కూడా ఇప్పుడు మీరు ఆ ఫోటో చూడొచ్చు. ఎక్కడైతే ఇది కాదు అని చెప్పేసి కూల్చివేసిందో మళ్ళీ అక్కడనే ఆ గ్రీన్ది మళ్ళీ చుట్టి లోపల పని నడుస్తుందని చెప్పేసి బయట బోర్డు పెట్టాడు. అధికారులు ఇది కూడా వదిలిపెట్టొద్దు, దీన్ని కూడా తొలగించాలి. అందరి టీవీ డిమాండ్ చేస్తూ ఉంది. తనది కాని భూమిలో తాను ఏది చేసినా కూడా ఉపేక్షించాల్సిన అవసరం లేదు. అధికారులు కూడా కొంత సానుకూలతగా ఉన్నట్టుగా కూడా కొందరు ఉన్నట్టుగా కూడా కొంత సమాచారం ఉంటుంది. ఆ అధికారుల పైన ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోయే పరిస్థితి తీసుకురావద్దు, రానియకండి. వస్త్ర వ్యాపారి తాను హనంకొండ నగరంలో నెక్స్ట్ ఆయన ఏదైతే రోడ్డు మీద చేస్తున్న వ్యాపారం ఉందో ఆ వ్యాపారానికి సంబంధించి కూడా ఇలా చూస్తే కేవలం తాను మాత్రమే ఉండాలి, వేరే ఎవరు ఉండొద్దనే మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు. దీనిపైన ప్రజాభిప్రాయ సేకరణ కూడా త్వరలో చేపట్టబోతా ఉన్నాం. నడి రోడ్డు పైన షాపింగ్ మాల్లు ఏర్పాటు చేసి ప్రజలను ఇబ్బంది పెట్టి, అధికారులను ఇబ్బంది పెట్టి ముందుకు సాగుతున్న సంబంధించినటువంటి ఆ అధికారిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి. నిబంధనలకు విరుద్ధంగా ఉంటే మాత్రమే తీసుకోండి, నిబంధనలకు మేరకు ఉంటే మాత్రం మేము కూడా ప్రశ్నించము. నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయి మాత్రమే పూర్తి ఆధారాలతోటి మేము ముందు తీసుకురాబోతుంది అందరి టీవీ. ఇక నుంచి రోజు వరుస కథనాలు ఉంటాయి, ఇవి అధికారులకు కూడా అందజేయబోతా ఉంది అందరి టీవీ.